మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశివారికి అక్టోబర్ ముప్పై ఒకటి నుండి నవంబర్ మూడు వరకు జీవితం పూర్తిగా మారిపోయే అద్భుత సమయం రాబోతోంది. గత మూడు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న రెండు పెద్ద శుభవార్తలు ఇప్పుడు మీ జీవితంలోకి అడుగుపెట్టబోతున్నాయి. ఇవి కేవలం సాధారణ వార్తలు కావు. ఈ రెండు సంఘటనలు మీ అదృష్టాన్ని తారస్థాయికి చేర్చగలవు. ఒకటి ఆర్థిక రంగంలో మరియు మరొకటి వ్యక్తిగత సంబంధాలలో మీ జీవితానికి కొత్త దిశను చూపిస్తాయి. ప్రత్యేకంగా పి అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తితో ఉన్న బంధం లేదా సంఘటన ఈ సమయంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ వ్యక్తి మీ జీవిత మార్పుకు కారణమయ్యే అవకాశం ఉంది. అందుకే ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే చివర్లో చెప్పబోయే సూచనలు ఈ శుభ సమయాన్ని ఎలా మరింత బలంగా ఉపయోగించుకోవాలో మీకు స్పష్టమైన మార్గదర్శకం ఇస్తాయి. తులారాశివారు సహజంగా తెలివైనవారు, ఆలోచనలో ముందుంటారు. వారు ఎవరిపైనా ఆధారపడటం ఇష్టం ఉండదు. తమ కష్టంతో, తమ ప్రతిభతో జీవితం నిర్మించుకోవడమే వారి జీవన ధ్యేయం. వారు బంధాలు, స్నేహాలు ప్రేమిస్తారు కాని తమ నిర్ణయాల్లో మాత్రం ఎప్పుడూ స్వతంత్రంగా వ్యవహరిస్తారు. తులారాశివారు ఏ పనిచేసినా అందంగా, సరిగ్గా చేయాలనే తపన ఉంటుంది. వారికి సృజనాత్మకత, సమతుల్యత అనే వరాలు సహజంగానే లభిస్తాయి. వారి మాటతీరు, ప్రవర్తన చూసి చుట్టుపక్కల వాళ్లు ఆకర్షితులవుతారు. వృత్తి జీవితంలో వీరు ఎప్పుడూ ఎదగాలనే తపనతో ఉంటారు. ఒక ఫీల్డ్లో విజయం సాధించే వరకు ఆగరని పట్టుదల వీరికి ప్రత్యేకత. ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా తులారాశివారు దానిని బుద్ధితో, సమతుల్యంగా ఎదుర్కొని ముందుకు సాగుతారు. ఇతరులు వీరిని తక్కువ అంచనా వేస్తారు కాని వారు సైలెంట్గా సాధించేవారు పెద్దవారే అవుతారు. వారి జీవితం ఒక్కో దశలో మెరుగే చివరికి అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఎందుకంటే వీరిని వెనక్కి లాగేది ఎవ్వరూ కాదు, ముందుకు నడిపేది వారి అంతరాత్మే. తులారాశివారికి జీవితంలో కష్టాలు సాధారణం కాదు. అవి వారికి పాఠాలు నేర్పిన గురువులు. స్నేహితులు, కుటుంబ సభ్యులు, దగ్గరి వాళ్లు కూడా సహాయం చేయని పరిస్థితుల్లో వీరు ఎదిగారు. చిన్నతనం నుంచే డబ్బు కోసం, గౌరవం కోసం, తమ స్థానం కోసం శ్రమించినవారు వీరే. వీరు బతుకులో ప్రతి రూపాయి విలువ తెలిసినవారు. ఎందుకంటే ఒకప్పుడు ఆ రూపాయి కోసం ఎన్నో త్యాగాలు చేసినవారు. సమాజంలో ఉన్న డబ్బు ఉన్నవాళ్లు, లేకపోయిన వాళ్లు మధ్య తేడా వీరికి బాగా తెలుసు.
ఆ అనుభవాలే వీరిని తెలివిగా, స్థిరంగా, ఆత్మవిశ్వాసంతో నిలబెట్టాయి. ఒక వంద మందిలో అరవై మంది తులారాశివారు కష్టపడి ఎదిగినవారే. వారి కష్టం, పట్టుదల, శ్రమే వారిని ఇక్కడికి తీసుకువచ్చింది. మిగతా నలభై శాతం మంది తండ్రి చూపించిన మార్గంలో నడిచి విజయాన్ని అందుకున్నా కష్టపడి ఎదిగిన తులారాశివారి విలువ మాత్రం వేరే స్థాయిలో ఉంటుంది. తమ వృత్తిలో, వ్యాపారంలో లేదా ఉద్యోగంలో వారు ప్రత్యేకత చూపిస్తారు. ఎవరైనా మాయలో పడకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే ఒకసారి మోసపోయిన వ్యక్తి ఎప్పటికీ మళ్లీ మోసపోనని తులారాశివారు నిరూపించారు. వారి కష్టాలు తాత్కాలికం మాత్రమే, కాని ఆ కష్టాల ఫలితాలు జీవితాంతం నిలిచిపోయే గౌరవంగా మారతాయి. తులారాశివారు జీవితంలో ఎదురయ్యే కష్టాన్ని, సుఖాన్ని ఒకే హృదయంతో స్వీకరించే ప్రత్యేకత కలవారు. నష్టమొచ్చినా, విఫలమైనా వెనక్కి తగ్గరు. వ్యాపారంలో ఎదురైన నష్టాన్ని కూడా తెలివితో, పట్టుదలతో తిరిగి లాభంగా మార్చగల శక్తి వీరిలో ఉంటుంది. వారి ఆలోచనా విధానం చాలా సమతుల్యంగా ఉంటుంది. ఏ పరిస్థితిలోనైనా ఆత్మస్థైర్యం కోల్పోరు. వారి లైఫ్ పార్ట్నర్ చాలా అదృష్టవంతుడు, వంతురాలు. ఎందుకంటే తులా రాశి వ్యక్తులు తమ జీవిత భాగస్వామిని నిజమైన స్నేహితులా, తోడుగా చూసుకుంటారు. ఇవాల్టి జనరేషన్లో తల్లిదండ్రులుగా వీరు ఒక రోల్ మోడల్. పిల్లలతో ఎలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడాలో, సమాజంలో ఎలా జీవించాలో వీరికి స్పష్టమైన అవగాహన ఉంటుంది. కుటుంబ విలువలను, సాంఘిక గౌరవాన్ని ఎల్లప్పుడూ కాపాడుతూ తమ ఇంటికి సంతోషం, సమతుల్యతను తీసుకువచ్చే శక్తి వీరిలో ఉంది. వీరే నిజమైన సమతుల్య జీవన యోధులు. తులారాశివారి జీవితంలో కష్టాలు, బాధలు తప్పనిసరి భాగం. కాని ఆశ్చర్యమేమిటంటే వారు ఏడ్చినా, లోపల విరిగిపోయినా కూడా బయటికి ధైర్యంగా కనిపిస్తారు. జీవితం ఎంత కఠినంగా మారినా కన్నీళ్లు కాకుండా చిరునవ్వుతో ముందుకు సాగటమే వీరి లక్ష్యం. ఇప్పుడు వారు ఎదుర్కొంటున్న ఆర్థిక ఒత్తిడి, అప్పుల భారాలు, మానసిక బాధలు ఇవన్నీ క్రమంగా తగ్గిపోతున్నాయి. ఈ సమయం వారికి బలాన్ని, కొత్త దిశను ఇస్తోంది. ప్రత్యేకంగా తులారాశి అమ్మాయిలు తమ కుటుంబాన్ని గుండెల్లో పెట్టుకుని జీవిస్తారు. వారి మనసులో ఎప్పుడూ నా వాళ్లు బాగుండాలి అనే ఆలోచన మాత్రమే ఉంటుంది. తమ ఆరోగ్యం గురించి కంటే కుటుంబం ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. అందుకే కొన్నిసార్లు శారీరక, మానసిక అలసట వీరిని పట్టేస్తుంది. అయితే భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు గ్రహస్థితులు మారుతున్నాయి. ఈ కష్టాలు త్వరలోనే ఫలితాలుగా మారబోతున్నాయి. తులారాశివారి జీవితం మళ్లీ వెలుగుతో నిండిపోబోతోంది. గతాన్ని వెనక్కి తిప్పడం ఎవరికీ సాధ్యం కాదు. గతంలో జరిగిన తప్పులు, బాధలు, నష్టాలు ఇవి మన జీవితంలో పాఠాలుగా మిగిలిపోతాయి. కాని వాటిపై ఆలోచించడం మాత్రం ఎప్పుడూ ఫలితం ఇవ్వదు.
ఎంత ఆలోచించినా గతాన్ని మార్చలేం. కాని ఒక తెలివైన నిర్ణయం మాత్రం మన భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తుంది. జీవితం మన ఊహించినట్లుగా ఎప్పుడూ ఉండదు. కొన్నిసార్లు పరిస్థితులు మన చేతుల్లో ఉండవు. ఆ సందర్భాల్లో మనం చేయాల్సింది ఒక్కటే, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం. మనకు ఎదురయ్యే ప్రతి సమస్యలో కూడా ఒక అవకాశం దాగి ఉంటుంది. దాన్ని గుర్తించి దిశగా అడుగువేస్తే జీవితం మారిపోతుంది. అదృష్టం మనవైపు తిరిగి చూస్తుంది. కాబట్టి ఇకనుంచి గతాన్ని గుర్తుచేసి బాధపడవద్దు. ఇప్పుడు కొత్త ఆరంభం చేయండి. ఈ రోజునుంచే మీ విజయయాత్ర మొదలు. మూడు సంవత్సరాలుగా మీరు ఎదురుచూస్తున్న శుభసమయం వచ్చేసింది. తులారాశివారికి ఈరోజుల్లో రెండు అద్భుతమైన గుడ్ న్యూస్లు దక్కబోతున్నాయి. ఇవి మీ జీవిత దిశనే మార్చేస్తాయి. మొదటి గుడ్ న్యూస్, ఆర్థిక స్థిరత్వం. చాలా కాలంగా పరిష్కారం కాని ప్రాపర్టీ, స్థల వివాదాలు ఇక ముగిసిపోతున్నాయి. మీ కృషి, పుణ్యం ఫలించి ఇప్పుడు ఆ ఆస్తిమీద పూర్తి హక్కు మీకే దక్కుతుంది. అది మాత్రమే కాదు, ఆ ప్రాపర్టీ ద్వారా ఊహించని మొత్తంలో ధనం మీ చేతుల్లోకి రాబోతోంది. ఇది కేవలం ఆర్థిక లాభం కాదు, మీ కుటుంబానికి స్థిరత్వం, గౌరవం తెచ్చే సమయం కూడా. రెండవ గుడ్ న్యూస్, వ్యక్తిగత సుఖం. మీ జీవితంలో వివాహ యోగం బలంగా ఏర్పడుతోంది. ఇప్పటివరకు ఎదుర్కొన్న మానసిక ఒత్తిడి, అప్పులు, నిరాశలు ఇవన్నీ గతమవుతాయి. ఇప్పుడు ఒక స్నేహపూర్వకమైన, ప్రేమతో నిండిన లైఫ్ పార్టనర్ మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి ప్రవేశంతో మీ జీవితం సంతోషం, స్థిరత్వం, సంపూర్ణతతో నిండిపోతుంది. ఇది కేవలం అదృష్టం కాదు, మీ కష్టానికి, సహనానికి వచ్చిన ఫలితం. దైవానుగ్రహంతో ఈ రెండు గుడ్ న్యూస్లు మీ జీవితంలో కొత్త వెలుగులు తీసుకొస్తాయి. తులారాశివారు ప్రేమలో ఓడిపోవడం, కానీ జీవితంలో గెలవడం నేర్చుకుంటారు. వివాహానికి ముందు వీరిలో చాలామంది ప్రేమలో విఫలమయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువగా మోసపోవడం, నమ్మినవారి చేతద్రోహం అనుభవించడం జరుగుతుంది. ఆ బాధ మనసులో ముద్రవేసినప్పటికీ తులారాశివారు ఆ బాధను బలంగా మార్చుకుని ముందుకు సాగుతారు. జీవితంలో ఒక విషయం గుర్తుంచుకోవాలి. మనకు దక్కని వ్యక్తి లేదా వస్తువు అంటే అది మన భాగ్యంలో లేదు. అది మన చేతుల నుండి జారిపోవడం వృధా కాదు. దేవుడు మనకు ఇంకా మంచిదేదో సిద్ధం చేస్తున్నాడని అర్థం. కాబట్టి గతాన్ని గుర్తుచేసుకుని బాధపడకుండా ఇప్పటివరకు ఉన్న జీవితాన్ని ఆనందంగా, కృతజ్ఞతతో గడపండి. మీరు కోల్పోయినది గతంలో ఉన్నా దైవం మీకు ఇచ్చేది భవిష్యత్తును మార్చేస్తుంది.
తులారాశివారు నమ్మకం పెట్టే ముందు నూరుమార్లు ఆలోచించేవారు. ఎవరిపై విశ్వాసం పెట్టాలో, ఎవరిపై కాదు అనే విషయాన్ని వారు చాలా లోతుగా పరిశీలిస్తారు. వీరు తమ జీవిత నిర్ణయాలు ఇతరుల సలహాల ఆధారంగా కాకుండా సొంత అనుభవం, విశ్లేషణతోనే తీసుకుంటారు. అయితే జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది, ఈ మధ్యకాలంలో పి అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తులపై జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వ్యక్తులు చాలా తెలివిగా, మధురంగా మాట్లాడతారు, కాని వారి ఉద్దేశాలు ఎప్పుడూ శుద్ధంగా ఉండవు. వారు మన విశ్వాసాన్ని, మన మనసును ఉపయోగించి తమ ప్రయోజనాలు పొందే ప్రయత్నం చేస్తారు. అందుకే తులారాశివారు గుర్తుంచుకోవాల్సిన విషయం, అందంగా మాట్లాడేవారందరూ మనస్ఫూర్తిగా ఉండరు. కొన్నిసార్లు ఈ పి అక్షరంతో ఉన్న వ్యక్తులు మన జీవితంలో కోలుకోలేని దెబ్బలు ఇవ్వగలరు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా మనసు చెప్పేదానికంటే అంతరాత్మ చెప్పినదాన్ని వినండి. అది మీకు మోసం, నష్టం, బాధల నుండి రక్షణ ఇస్తుంది. తులారాశివారికి కొన్ని సమయాల్లో జీవితం నరకంలా అనిపించే పరిస్థితులు ఏర్పడతాయి. ఎంత కష్టపడ్డా, ఎంత సంపాదించినా బంధువులు, స్నేహితుల వల్లే బాధలు ఎదురవుతుంటాయి. చుట్టుపక్కల వాళ్లు ఇచ్చే దృష్టి, అసూయ, చెడు ఆలోచనలు వారి ఆర్థిక స్థితి, మనశ్శాంతి మీద ప్రభావం చూపుతాయి. ఇది సాధారణ దృష్టి కాదు, నరదిష్టి అని పిలుస్తారు. ఈ నరదిష్టి వల్ల సంపాదించిన ధనం చేతిలో నిలవదు, సుఖాలు తాత్కాలికంగా మారిపోతాయి. కాని ఆందోళన అవసరం లేదు. ఈ దుష్ప్రభావాన్ని తొలగించడానికి కొన్ని శక్తివంతమైన పద్ధతులు సూచించారు. అమావాస్య రాత్రి రాళ్ల ఉప్పుతో దిష్టి తీర్చుకోవాలి. కాలికి నల్లదారం కట్టుకోవాలి. ఆంజనేయ స్వామి ఆలయం నూనె దీపం వెలిగించి శ్రీరామజయ రామ జపం చేయాలి. ఈ చిన్న చిన్న సాధనాలు తులా రాశివారిమీద ఉన్న నరదిష్టిని తొలగించి జీవితంలో కొత్త శక్తి, ఆర్థిక స్థిరత్వం, మానసిక శాంతి తీసుకువస్తాయి. నరక జీవితం లాంటిదే అనిపించిన ఈ కాలం ముగిసిపోతోంది. ఇకమీదట కుబేర యోగం వైపు అడుగులు వేయబోతున్నారు. తులారాశివారికి ఈ సమయంలో చేయాల్సిన ఆధ్యాత్మిక పూజలు అత్యంత శక్తివంతమైనవిగా సూచించారు. అమావాస్య రాత్రుల్లో నీళ్లను తిప్పి దూరంగా పారేయడం, బూడిద గుమ్మడికాయతో హారతి వెలిగించడం, కర్పూరపు బిళ్ల వెలిగించి దీపరాధన చేయడం, ఇవి నరదిష్టి, దుష్టశక్తుల ప్రభావాన్ని పూర్తిగా తొలగిస్తాయి. ఇవి సాధారణ పూజలు కాదు. శని, రాహు, కుజ దోషాలను శాంతింపజేసే అత్యంత శక్తివంతమైన సాధనలు. ఈ రాత్రి పూజలతో ఇంట్లో ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. నిద్రలోనూ శాంతి, మనసులోనూ సౌఖ్యం కలుగుతుంది. అదే సమయంలో గోమాత సేవ చేయడం చాలా శ్రేష్టమని పురాణాలు చెబుతున్నాయి.
గోమాత సేవ ద్వారా ముప్పై మూడు కోట్ల దేవతల ఆశీర్వాదం మనకు లభిస్తుంది. దీని ఫలితంగా పాపాలు తొలగి గ్రహదోషాలు సద్దుమణుగుతాయి. మన జీవితంలో కొత్త శుభప్రారంభం జరుగుతుంది. ఈ పూజలు చేస్తే దోషాలు మాత్రమే కాదు, అదృష్ట ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. శాంతి, సంపద, కుబేర యోగం ఇవన్నీ తులా రాశివారిని ఆశీర్వదించబోతున్నాయి. ఈ నాలుగు రోజులలో మీ జీవితంలో ఉద్యోగం, వృత్తి వ్యాపారాల్లో పెద్ద అవకాశాలు ఎదురవుతున్నాయి. ఈ కాలంలో కొత్త ప్రాజెక్టులు, ముఖ్య కాంట్రాక్ట్స్, అధిక బాధ్యతలు లేదా లాభదాయక ఒప్పందాలు మీకు దారితీస్తాయి. కొంత ఒత్తిడి ఉండొచ్చు, కాని ఇదే మీ ఎదుగుదల సమయంలో వచ్చే సాధారణ పరీక్ష. ఒకే సలహా, బహుశా ఎక్కువ ఆలోచించవద్దు. స్ట్రెస్కి ఎదురుకాకుండా శాంతిగా నిర్ణయాలు తీసుకోండి. శాంతి మీకు తెలుసు ఏది అవసరం, ఏది అవసరం లేదు అని స్పష్టత ఇస్తుంది. కుటుంబం పక్కన నిలుస్తుంది. పిల్లలతో సుఖదాయక సంబంధాలు నెలకొంటాయి. ఇంట్లో చిన్న పెద్ద సమస్యలు ఉంటే అవి సులభంగా పరిష్కారమవుతాయి. వారి అభివృద్ధి, చదువు వాగా అవకాశాలు మెరుగవుతాయి. కుటుంబ సాన్నిహిత్యం మీకు మిలవమైన బలం ఇస్తుంది. విద్యార్థులకు ఇది సువర్ణకాలం. అవకాశాలు, పరీక్షల్లో మెరుగైన ఫలితాలు అనుకూలం. ఈ సమయంలో ఫోకస్, కాంక్షల మీద శ్రద్ధ పెడితే ఫలితం త్వరగా కనిపిస్తుంది. ప్రేమ విషయాల్లో జాగ్రత్త తప్పనిసరి. ఇవాళలలో కొన్ని చిన్న చిన్న సమస్యలు కలగవచ్చు. ముఖ్యంగా అమ్మాయిలు మనసుకు నచ్చినవారిని గుర్తించేటప్పుడు ఆ వ్యక్తుల ఆలోచనలు, ఉద్దేశ్యాలు సమగ్రంగా చూసుకోవాలి. మోసానికి గురికాకుండా గమనించండి. ఇంట్రెస్టు మాత్రమే చూపించే వాడి మాటల్లో బలగొట్టుకోకండి. అబ్బాయిలు కొన్నిసార్లు స్వలాభాల కోసం వారిని వాడుకునే అవకాశాలు ఉంటాయని జాగ్రత్తగా వ్యవహరించండి. కొత్త డీళ్లు లేదా ఆర్థిక వినియోగాల విషయంలో తక్షణ నిర్ణయం వద్దు. కొంత ఆలోచించి నమ్మకమైన వారితో పర్యవేక్షించండి. ప్రేమలో ఫైనాన్స్ పంచుకోవడానికి ముందు అన్ని విషయాలు స్పష్టంగా చర్చించండి. ఉద్రిక్తతతో తీసుకున్న నిర్ణయాలు అయితే తిరిగి వెనక్కు రావడం కష్టమే. అందువలన శాంతిగా, ధీమాగా ఉండండి. ప్రతిరోజు పది ప పదిహేను నిమిషాలు ధ్యానం లేదా దీర్ఘశ్వాసలు చేయండి. మస్తిష్కం క్లీన్గా ఉంటుంది, నియంత్రణ ఎక్కువగా ఉంటుంది. ఈ నాలుగు రోజులలో తులారాశివారు ప్రయాణాలను తగ్గించడం ఉత్తమం. అనవసరమైన ప్రయాణాలు శరీరానికి, మనసుకు అలసట కలిగించవచ్చు. కాబట్టి ఈ సమయంలో ఎక్కువగా బయటకు వెళ్లకపోవడం మంచిది. ఆరోగ్యాన్ని పట్టించుకోవడం అత్యంత ముఖ్యం. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. సమయానికి తినాలి, సమయానికి పడుకోవాలి. ఇంట్లో తయారైన సాదాసీదా ఆహారం తినడం ద్వారా జీర్ణ సమస్యలు, అలసట తగ్గుతాయి. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు మీ జీవితాన్ని పెద్ద మార్పుల దిశగా తీసుకెళ్తాయి.
శరీరానికి, మనస్కి సమతుల్యత వస్తుంది. పనుల్లో ఫోకస్ పెరుగుతుంది. నిర్ణయాలు క్లియర్గా తీసుకోగలుగుతారు. తులారాశివారు ఈ జాగ్రత్తలను పాటిస్తే కష్టాలు తగ్గి సుఖసంతోషాలు పెరుగుతాయి. ప్రతి పని సాఫీగా సాగుతుంది. దైవ అనుగ్రహం మీ వెంట నడుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.